ఏపీలో వైసీపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేయడానికి వాలంటీర్లు రాజీనామాలు చేస్తున్నారు. కుప్పంలో 13 మంది వాలంటీర్లు రాజీనామాలు చేశారు.
ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు జోరుగా ప్రచారం జరుగుతోంది. మే 13న ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పార్టీలన్నీ పోటాపోటీగా ప్రచారం చేస్తున్నాయి. ఈ తరుణంలో అధికార వైసీపీకి మద్దతుగా వాలంటీర్లు ప్రచారం చేసేందుకు రాజీనామాల బాట పట్టారు. వాలంటీర్లుగా ఉంటూ ప్రచారం చేసేందుకు అనుమతి లేకపోవడంతో రాజీనామాలు సమర్పించి వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేసేందుకు సిద్ధమయ్యారు వారు. కుప్పం నియోజకవర్గంలోని గుడిపల్లి మండలం కుప్పిగానిపల్లి పంచాయతీలో పనిచేస్తున్న 13 మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపించుకోవడమే లక్ష్యంగా ప్రచారం నిర్వహిస్తున్నామని ప్రకటించారు వాలంటీర్లు. కుప్పం నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న భరత్ గెలుపు కోసం తమంతా పనిచేస్తామని రాజీనామాలు చేసిన వాలంటీర్లు ప్రకటించారు. తమకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చి ఉపాధి కల్పించినందుకు రుణం తీర్చుకునేందుకు రాజీనామాలు చేసి వైసీపీకి ప్రచారం చేయాలనుకుంటున్నామని చెప్పారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైసీపీకి మద్దతుగా మరింత మంది వాలంటీర్లు రాజీనామా చేసే అవకాశం ఉంది. మరోవైపు రాజీనామా చేయకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పలువురు వాలంటీర్లను ఈసీ అధికారులు సస్పెండ్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అంబాజీపేటలో 16 మంది వాలంటీర్లను సస్పెండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలంలో వైసీపీకి అనుకూలంగా ఎన్నికల ప్రచారం చేసిన ఇద్దరు వాలంటీర్స్ ను అధికారులు సస్పెండ్ చేశారు.